యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి, వందనాలు, శుభాలు. Good morning, have a nice day. ఈ దినమంతా మీకు ఆశీర్వాదకరంగా మారాలని కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు కృపను బట్టి ఈ సంవత్సరంలో, అనగా నూతన సంవత్సరంలో, అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి గతించిపోయింది, ఫిబ్రవరి గతించిపోయింది, మార్చి గతించిపోయింది. అనగా ఇంచుమించు తొంభై రోజులు గతించిపోయి నైంటీ డేస్ అయిపోయి నూతనమైన నెలలో మనం ప్రవేశించాం. ఏప్రిల్ నెలలో మనం ప్రవేశించాం. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. నాలుగో నెలలో ప్రవేశించడానికి ప్రభు మనకు సాయం చేశాడు. గత మూడు నెలలు కాపాడిన దేవుడు నాలుగో నెలలో మనల్ని ప్రవేశపెట్టాడు. మన ముందు ఇంకా తొమ్మిది నెలలు ఉన్నాయి. ఈ తొమ్మిది నెలల్లో చక్కటి ఆరోగ్యము బలముతో మన ముందుకు సాగాలి. ఇప్పటికే ఎండలు ముదిరాయి, మనం ఏప్రిల్ నెలలో వచ్చాం. ఏప్రిల్ నెలలో ప్రభు కృపను బట్టి మార్చి నెల పదహారో తేదీ జరిగినట్టు ఉజ్జీవ కూడిక చక్కగా జరిగింది. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఏప్రిల్ నెల పదమూడో తేదీ, అనగా ఏప్రిల్ నెలలో రెండో ఆదివారం, మూడో ఆదివారం జరగాల్సింది టౌన్ హాల్ వారికి ఏదో కార్యక్రమం ఉండడం వలన రెండో ఆదివారం మనం జరుపుతున్నాం. ఈ నెల మాత్రం ప్రభు చిత్తమైతే మే నెలలో మళ్ళీ మూడో ఆదివారము ఉజ్జీవ కూడిక మనం ఏర్పాటు చేస్తున్నాం. రివైవల్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఇంకొక పన్నెండు రోజుల తర్వాత ఉజ్జీవ కూడిక ఎక్కడ అంటే టౌన్ హాల్లో, విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉండే టౌన్ హాల్లో సాయంకాలము ఆరున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు. తొమ్మిదిన్నర అంటే మీటింగ్ ముగిసిన తర్వాత మళ్ళీ మేమందరం వెళ్ళేసరికి పది పది బావాల ఇళ్ళకి వెళ్ళేసరికి అవుతుందండి కొంతమంది అంటున్నారు.
అదే వేరే ఇతర మీటింగ్లు అయితే పది గంటలకో పదిన్నరకు బయలుదేరేలా మీరు ఇళ్ళకి వెళ్ళేసరికి పదకొండు అవుతుంది. మీరు త్వరగా వచ్చినట్టయితే మిమ్మల్ని త్వరగా పంపించడానికి ప్రయత్నం చేస్తాం. ఆరున్నరకి ఎటువంటి పరిస్థితుల్లో మనం ఆరంభిస్తున్నాం. ఎనిమిది గంటల వరకు పాటలు అనుకున్నాం. ఇక ఆ పాటల సమయం కూడా కుదించేసి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి వాక్యానికి మొదటి వాక్య పరిచయం. ఈ నెలలో ఏప్రిల్ నెలలో దైవజనులు పాస్టర్ why Moses గారు, వైఎస్ఆర్ నగర్ వారు వాక్య పరిచయం చేస్తారు. తర్వాత రెండో వాక్య పరిచయం నేను చేస్తాను. కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సెకండ్ సండే ఈవినింగ్, దేవుని స్తోత్రం. April thirteenth Sunday evening. Hope to see you all there. దయచేసి ఈ కార్యక్రమాన్ని ఎటువంటి పరిస్థితుల్లో మిస్ కావద్దు. ఇంచుమించు చాలా వరకు ఎగ్జామ్స్ అన్నీ అయిపోయి ఉంటాయి కనుక మీరు మీ పిల్లలతో ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల మీటింగ్ మిస్ అయిపోయినారు, వారిని తీసుకుని రండి. ప్రార్థన చేయడానికి నేను, నాతో పాటు ఇంచుమించు ఎనిమిది తొమ్మిది మంది దైవజనులు ఉంటారు. వారు మీకోసం ప్రార్థన చేస్తారు. కనుక ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ హాలిడేస్ టైంలో మీ పిల్లల్ని అటు ఇటు పంపించవద్దు, ఎండల వలన వాళ్ళు ఇబ్బంది పడతారు. చర్చిలో ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే పంపించండి. ఏదైనా మ్యూజిక్ నేర్చుకునే కార్యక్రమాలు కావచ్చు, ప్యాడ్ నేర్చుకోవడం, కీబోర్డ్ నేర్చుకోవడం, ఇటువంటి ఏమన్నా వాళ్ళకి అవకాశం కల్పించండి. బీబీఎస్ అని పిల్లల కోసం మాత్రమే కాకుండా వైబిఎస్ అని యూత్ బైబిల్ క్లాస్ అనో లేకపోతే ఇటువంటి ఏదైనా పెట్టగలిగితే బాగుంటుంది. కాబట్టి పదమూడవ తేదీ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుడు నాకు బయలుపరిచిన విషయాలు నేను వాక్య రూపంలో, అక్కడ వాక్యంలో ప్రవచనాత్మకమైన రూపంలో నేను మీకు కొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు కృపను బట్టి అక్టోబర్ నెల, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో జరగలేదు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇలా జరుగుతున్న మీటింగ్లు బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మాకు ఇచ్చినట్టు మంచి దినము కొరకే, మంచి మాసము కొరకే మీకు వందనాలు. ఈ సంవత్సరంలో తొంభై రోజులు గతించిపోయినాయి. మమ్మల్ని కాపాడారు, మమ్మల్ని నడిపించారు, మీకు వందనం చేస్తున్నాం. మాకు ఇచ్చినటువంటి నాలుగవ మాసాన్ని బట్టి మీకు వందనం చేస్తున్నాం. మేము మాసాలు, దినములు, ఉత్సవాలు వీటిని మేము ఆచరింపకూడదు అనేది మీ చిత్తం. ప్రభువా, ఏదో అమావాస్యల రోజు మేము ఏదో చేస్తున్నాం, అమావాస్య రోజు ఏదో జరుగుతుందని మేము భావించి మేము మోసపోకుండా దినములు చెడ్డవని, మా మంచి కోసమే నువ్వు ప్రతిదీ నిర్ణయించావని మేము భావించి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మా ముందున్నటి వాక్య పరిచర్యలో వాక్యాన్ని వినడం మాత్రం కాకుండా వాక్యాన్ని వివేచిస్తూ వాక్యాన్ని వినియోగించుకోవడానికి మీ బిడ్డలకు కావాల్సిన కృపను అనుగ్రహించండి ప్రభువా. వివరించడానికి కావలసిన జ్ఞానమును మీ బలహీనుడైన మీ దాసునికి మీరు అనుగ్రహించండి ప్రభువా.
తండ్రి, చెప్పేటువంటి నాకు వినేటువంటి వారికి మధ్యలో మీరుండమని కోరుకుంటున్నాం. అలనాడు యోసేపుకు యోసేపు సోదరులకు మధ్యలో ద్విభాషి ఉన్నాడు అన్నట్టుగా మా పరమ ద్విభాషి అయినటువంటి దేవ, మీరు జోక్యం చేసుకుని నా మాటలను వారికి ఆత్మకు గోచరమయ్యే భాషలో వాళ్ళకి అర్థమవునట్లుగా మీరు సాయం చేయమని అడుగుకుంటున్నాను. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి వ్యక్తి కొరకై మీకు వందనాలు. సార్వత్రిక సంఘము కొరకై మీకు వందనాలు. సకల పరిశుద్ధుల కొరకై మీకు వందనాలు. సంఘాల మధ్య ఐక్యత కొరకు మీ సన్నిధానికి వస్తున్నాం. సంఘాల ఉద్యమం కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. యేసయ్యా, మీకు వందనం చేస్తున్నాం. నేను నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు అని చెప్పిన దేవా, మీకు వందనం చేస్తున్నాం. కొన్ని పాతాళలోక ద్వారాలు లేస్తున్నాయి, కానీ మాకు తెలుసు మాకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని. ఈ కనుక ఈ పాతాళలోక ద్వారములు కూడా మా ఎదుట నిలవనేరవని భావించి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. అంతిమ విజయము మాదే. మా కాళ్ళ కింద మీరు కలువరి శిలువలో తల చితక తొక్కినటువంటి అపవాదిని సాతానును శీఘ్రముగా మా కాళ్ళ కింద తొక్కిస్తారని మేము గ్రహించి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. తండ్రి, ఈ సమయంలో మీరు మాతో మాట్లాడమని వేడుకుంటూ, మమ్మల్ని బలపరచమని వేడుకుంటూ యేసు నామములోనే ప్రార్థించి కార్యక్రమాన్ని ఆరంభిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొక పర్యాయం మీకు ప్రత్యేకమైన వందనాలండి. నిన్నటి ఎపిసోడ్లో మనం ఎవరు మత్తులు, ఎవరు మద్యంతో నింపబడ్డారు, అభం శుభము ఎరుగని వాళ్ళు, అదే పనిలో ప్రార్థనలో వాక్య ధ్యానములో నిమగ్నమైన వారు, కనిపెట్టడంలో నిమగ్నమైన వారు, ఎలాగైనా ఈ తొమ్మిది రోజులు ఏం జరగకపోయినా ఈ రోజైనా తండ్రి వాగ్దానం నెరవేరాలి, యేసు చెప్పిన వాగ్దానం నెరవేరాలి, మేము శక్తిని పొందుకోవాలి, మేము యూదయ సమరయ భూదిగంతముల వరకు మేము సాక్షిగా ఉండాలి, ఇలా ఎంతకాలం ఇక్కడ ఉండాలి? మూడు దినాలు యూదా అనువాని ఇంటిలో తిన్నని వీధి అనబడిన వీధిలో ఉన్నటువంటి పౌలు గారికి బోరింగ్ కొట్టుండొచ్చేమో, కొట్టిందని నేను అనలేదు, బోరు కొట్టిండొచ్చేమో. వీళ్ళు తొమ్మిది రోజులుగా ప్రార్థనలో ఉన్నారు. పౌలు ఉన్నదానికన్నా మూడు రెట్లు అధికంగా వీళ్ళు ప్రార్థనలో ఉన్నారు. అంటే పౌలు కన్నా వీళ్ళు గొప్ప అని నేను అనలేదు, ఎవరి గొప్పతనం వాళ్ళదే. మూడు రోజులు ఉన్నా కానీ మూడు రోజుల కన్నా ఐదు రోజులు ఉన్నోడు గొప్పోడు, ఐదు రోజుల కన్నా ఏడు రోజులు ఉన్నోడు గొప్పోడు, ఏడు కన్నా పద్నాలుగు ఉన్నోడు గొప్పోడు. కానీ ఎవరు గొప్ప అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. ఎవరు గొప్పవాడంటే తగ్గించుకునేవాడే గొప్పవాడని ప్రభువు చెప్పాడు.
స్తోత్రం. సిలువ మరణము పొందినంతగా విధేయత చూపించి తనను తాను తగ్గించుకున్నాడు కనుక సింహాసనము మీద కూర్చోవడానికి అవకాశాన్ని పొందుకున్నాడు. గర్వించిన వాడికి సింహాసనం లేదు, అణకువ కలిగిన వాడికి, దీనుడైన వాడికి సింహాసనం. దేవుని స్తోత్రం. ఈ రోజుల్లో మద్యము సేవించడం అదొక సోషల్ స్టేటస్ అయిపోయింది. ఒక చిన్న కార్యక్రమంలో మద్యం ఉండాలి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మద్యం ఉండాలి. ఒక వ్యక్తి యొక్క కుమార్తె కుమారుడు వివాహమైనప్పుడు అతని స్నేహితులు వచ్చినప్పుడు అతని స్నేహితులందరికీ మామూలు విందుతో పాటు మద్యం కూడా ఇస్తేనే అదొక ప్రత్యేకత ఉంటుంది. మన బ్యాచ్కి మనోళ్ళకి సపరేట్గా ఉంది, అక్కడికి రండి. ఆ తినేవాళ్ళు తింటుంటారు, లేడీసు పిల్లలు అటు వెళ్తారండి, ఇది సెపరేట్ బ్యాచ్ అని చెప్పేసి మందు బాబుల కోసం సెపరేట్ టీం ఒకటి ఉంటుంది. చూసారా? మద్యానికి బానిసలైపోయారు ప్రజలు. ఇది దేవుని ఆలయం అని మర్చిపోయి ఈ ఆలయాన్ని వాళ్ళు పాడు చేసుకుంటారు. తాగి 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 లివర్ పాడైపోతుంది. చూసారా? లివర్ పాడైపోవడం వల్ల వాళ్ళ లైఫ్ పాడైపోతుంది. తాగి తాగిన వాళ్ళు అనేకులు లోకాన్ని విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఒక తండ్రి చైన్ స్మోకర్గా ఉన్నాడు, విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడు. తర్వాత కొంతకాలానికి వాళ్ళ తండ్రి దగ్గుతోనూ బ్రీతింగ్ ప్రాబ్లంతో బాధపడుతున్నప్పుడు తన కుమారుడు, ఎదుగుతున్న కుమారుడు కనిపించింది, నా జీవితంలో నేను ఎప్పుడు సిగరెట్ ముట్టుకోకూడదు, నా తండ్రి బాధపడినట్టు నేను బాధపడకూడదు అనుకున్నాడు. తండ్రి బాధ వలన అతనికి గుణపాఠం కలిగింది. లేకపోతే తండ్రి బాటలో నడిచిండేవాడు. ఎందుకు చెప్తానంటే మనము చెడిపోయినా పర్లేదు, మన నెక్స్ట్ జనరేషన్ మాత్రం చక్కగా ఉండాలి. మనం సరైన విధానాల్లో లేకపోయినా పర్లేదు, ఉండకూడదని కాదు నా మాటల యొక్క ఉద్దేశం, కానీ మన నెక్స్ట్ జనరేషన్ అద్భుతంగా ఉండాలి. మనం గతించిపోతాం, మన నెక్స్ట్ జనరేషన్ వస్తుంది. వాళ్ళు అలాగే శాశ్వతంగా ఉంటారని నేను అనలేదు. ఎవరు శాశ్వతం కాదు, ఏ తరము శాశ్వతం కాదు. మన ముందటి తరం శాశ్వతం కాదు, మన తరం శాశ్వతం కాదు, మన తర్వాతి తరం శాశ్వతం కాదు, మన తర్వాత తర్వాత తరం కూడా శాశ్వతం కాదు. ఎవరు శాశ్వతం కాదు. ఏదో కొంతకాలం భూమి మీద ఈ జగన్నాటకములో పాత్రధారులుగా ఉండి మన పాత్రలు నిర్వహించిన తర్వాత టైం అయిపోయినప్పుడు, మీ డైలాగ్స్ అయిపోయినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే, తెర వెనక్కి వెళ్ళిపోవడమే. తెర ముందు నిలబడినప్పుడు నటులు అన్నారు, తెర వెనక గతించిపోయిన తర్వాత కీర్తి శేషులు అన్నారు. అంతవరకే కీర్తి శేషులను, సాక్షి శేషులను, జ్ఞాపకాల శేషులను, లేకపోతే ఏదైనా అనుకోవచ్చు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు లేకపోతే యూదయ కాపురంలో ఉన్నవారు, లేకపోతే వేరు వేరు ప్రదేశంలో ఉన్నటువంటి వారు, పెంతెకోస్తు పండగ ఆచరించడానికి వచ్చిన వారు వాళ్ళు అపహాస్యం చేస్తూ, మనం ఎప్పుడు తాగని బ్రాండ్ వీళ్ళు తాగేస్తున్నారండి అని మాట్లాడుకోవడం. వాళ్ళ అపహాస్యము తారాస్థాయికి చేరినప్పుడు, మొదటిసారి విన్నప్పుడే పేతురు గారు రియాక్ట్ అయ్యాడని నేను అనుకోవడం లేదు. వాళ్ళ యొక్క అపహాస్యం తారాస్థాయికి చేరినప్పుడు ఊరుకోలేని ఆత్మలో మంట పుట్టినటువంటి ద్రాక్షారసము చేత మంట మంట పుట్టు వరకు తాగేవాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ చేత మంట పుట్టినటువంటి పేతురు, ఏమంటే మనందరం కౌంటర్ చేద్దామా వీళ్ళని, వీళ్ళకి వీళ్ళ కామెంట్ వీళ్ళకి కామెంట్లు పెడదామా అని కాకుండా పదకొండు మందితో సహా లేచి చెప్తున్న మాట, హలో, మీరు ఏమనుకుంటున్నారు వీళ్ళ గురించి? ఒకప్పుడు మత్తులై ఉండొచ్చు, వాళ్ళ పూర్వపు జీవితంలో మత్తులై ఉండొచ్చు, రక్షణకు పూర్వం, యేసుతో కలవడానికి పూర్వం, యేసుతో తిరగడానికి పూర్వం అలా చేసి ఉండొచ్చేమో. కానీ యేసుతో తిరిగిన తర్వాత వాళ్ళ జీవితం మారిపోయింది, లైఫ్ టర్న్ అయిపోయింది, you turn అయిపోయింది, వాళ్ళు మారిపోయారు, రూపాంతరం పొందారు. మూడున్నర సంవత్సరాల క్రితం మారిపోయిన వాళ్ళని మళ్ళీ ఇప్పుడు తాగుబోతులుగా చూడటం ఎంతవరకు కరెక్ట్? దయచేసి వీళ్ళ గురించి అలా మాట్లాడద్దు. మా వాళ్ళ గురించి ఇలా మాట్లాడడానికి వీల్లేదు. మా వాళ్ళ గురించి మాట్లాడితే నన్ను గురించి మాట్లాడినట్టే. యేసు ప్రభు చెప్పాడు, నువ్వు నన్ను హింసిస్తున్నావు అంటే దాని అర్థం మునికోలలకు ఎదురు తన్నుతున్నావు, అనగా నా బిడ్డలను ఎదురు తన్నుతున్నావు, నా బిడ్డలను గాయపరుస్తున్నావు. నా బిడ్డలను గాయపరిస్తే నన్ను గాయపరిచినట్లే, మిమ్మల్ని ముట్టిన వాడు నా కనుగుడ్డు ముట్టినట్లే. నా కనుగుడ్డు ముడితే నేను ఊరుకోను, నేను దీర్ఘశాంతం కలిగిన దేవుణ్ణే, కానీ నా కనుగుడ్డు ముట్టేంత వరకు వాళ్ళకంత అనుమతి ఇవ్వను. మత్తులైన వారు. ఒకటి ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళ మత వ్యవస్థలో ఉన్నటువంటి యాజకులు, వాళ్ళ ప్రీస్టులు, ప్రధాన యాజకులు, యాజకులు. ఆ యాజకులు ప్రవక్తలు, ప్రవక్తలుగా ఉన్నవాళ్ళు, యాజకులు ఎక్కువ మంది ఉన్నారు, ప్రవక్తలు కొద్ది మందే ఉన్నారు. యాజకులు ప్రవక్తలు కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళందరూ తాగుబోతులుగా మారారు. నాజీరు చేయబడిన వాళ్ళేం కాదు వాళ్ళు. నాజీరు చేయబడిన వాళ్ళైతే ద్రాక్షారసానికి సంబంధించిన ఏవి సేవించకూడదు. నాజీరు వ్రతానికి దూరం అయిపోయి నాజీరు వ్రతము నిషే దాన్ని నిషేధించినట్లుగా నిషేధించి, ఎందుకంటే అంత స్ట్రిక్ట్గా ఎవరు ఉంటారు, దొరికిన దాన్ని దొరికినట్టు తాగుదాం, ఎంజాయ్ చేద్దాం. ఏలీ కుమారులు మాంసము సరిగా ఉడికి ఉడకముందే, ఆ బలి పశువు యొక్క మాంసము ఉడికి ఉడకముందే ఉడకనటి మాంసాన్ని, ఉడిగిపోయేటువంటి దేహాన్ని కాంక్షించి వాళ్ళ దేహం మీదకే మరణాన్ని రప్పించుకున్నారు వాళ్ళు. మందిరానికి వచ్చే స్త్రీలతో మీరు అసహ్యంగా ప్రవర్తిస్తారా? వాళ్ళని మాయమాటలు చెప్పి శయనింపజేస్తారా? మోకాళ్ళ మీద ఉంచాల్సిన ప్రజల్ని మీ పక్కల మీదకి ఎక్కించుకుంటారా? హొఫ్ని ఫినేహాసు చేసిందేంటి? శిక్ష రాలేదా వాళ్ళకి? ఒక్క దినమే వాళ్ళు చనిపోలేదా? దేవుని పేరుతో ఇలా జరుగుతున్న దేహ వ్యాపారం ఏంటి? దేవుని పేరుతో దేహ సుఖాల వెంట వెళ్ళడం ఏంటి? నో, ఇవన్నీ భావ్యం కాదు. ఆయన పరిశుద్ధుడు. షిలోహులోని దేవుడు పరిశుద్ధుడు. షిలోహులోని దేవుడు మాత్రమే. దేవుడు ఎక్కడున్నా ఆయన పరిశుద్ధుడు. యెరూషలేములో ఉన్న ఆయన, నెల్లూరులో ఉన్న ఆయన, మనలో ఉన్న, నీలో ఉన్న, నాలో ఉన్న పరిశుద్ధుడే. తన స్వభావానికి విరోధంగా తన స్వభావాన్ని మార్చుకునే ఊసర వెళ్ళి కాదు దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. యాజకులు, ప్రవక్తలు, తర్వాత ఇశ్రాయేలీలు, తర్వాత వేడుకలకు వెళ్ళేవాళ్ళు. మత్తులై ఉన్నప్పుడు, జనులు మత్తులై ఉన్నప్పుడు, జనుల్లో కొందరు మత్తులై ఉన్నప్పుడు కాదు, ఇంచుమించు జనులందరూ మత్తులై ఉన్నప్పుడు తాగి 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 వాళ్ళ దాహం తీరడం లేదు. వాళ్ళ ప్రాచీన మనిషి యొక్క దాహం తీరడం లేదు. వాళ్ళ పాప పురుషుని యొక్క దాహం తీరడం లేదు. వాళ్ళ వేడుకలకు వెళ్ళి మత్తులైపోతున్నారు. ఫంక్షన్ అనగానే, పెళ్ళి అనగానే ఎంత సంతోషమో వాళ్ళకి. మందు తాగొచ్చు, ఫుల్గా తాగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అని. నాలుగవదిగా భూ సంబంధమైన రాజులు, భూలోకపు రాజులు, అధికారులు, వాళ్ళు మత్తులై ఉన్నారు. వ్యభి ఇదొక విచిత్రమైన మత్తు, మత్తు లేకపోతే మద్యం, వ్యభిచార మద్యం అని రాయబడింది. మామూలు మద్యం కాదు. ఆ మద్యము కన్నా, ఆ ద్రవరూప పదార్థమైనటువంటి ఆ మత్తు కన్నా ఈ దేహ సంబంధమైన మత్తు మరింత మత్తు కలుగజేస్తుంది. అది ప్రమాదకరం. సరే, దాంట్లో కూడా వెళ్ళడం లేదు. ఇవన్నీ వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. స్తోత్రం.
అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
అంత్యదినముల యందు
మీ కుమారులను మీ కుమార్తెలు ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు.
దేవుని స్తోత్రం. ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. I will pour out my spirit on everybody. ప్రతి ఒక్కరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. And cause your sons and daughters to prophesy. తద్వారా మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించడం మొదలు పెడతారు.
ఒకవేళ ప్రార్థించే మీ కుమారులో కుమార్తెలు కావచ్చు, ప్రార్థించకపోయినా మీ కుమారులో కుమార్తెలు కావచ్చు, పరిశుద్ధ మందిరాల్లో తో సంబంధం పెట్టుకున్న కుమారులో కుమార్తెలో కావచ్చు, లేకపోతే పెట్టుకునే వాళ్ళు కావచ్చు, పరిశుద్ధ లేఖనాలు పఠించని కుమారులో కుమార్తెలో కావచ్చు. Your and your young man will see visions. స్తోత్రం. Divinely appointed appearances. దేవుడు నిర్ణయించినటువంటి కొన్ని దృశ్యాలను చూసే వాళ్ళుగా ఉంటారు, దృశ్య వీక్షకులుగా ఉంటారు. And your old man will experience dreams from God. దేవుని దగ్గర నుంచి మీ వృద్ధులు, అంటే దాని అర్థం your grandparents shall see visions and your priest shall dream dreams. మీ వృద్ధులు కలలు కందురు అనే దగ్గర అరామిక్లోని తర్జుమా డిఫరెంట్గా ఉంది. మీ పేరెంట్స్ అని కాదు, your grand parents, మీ వృద్ధులు అనే దానికి your grand parents, మీ తండ్రులు అని కాదు, మీ తండ్రుల తండ్రులు. Your grandparents shall see visions. వాళ్ళు ఏమని చూస్తారంటే దర్శనాలు చూస్తారు. And your priest shall dream dreams. మీ యొక్క యాజకులు దర్శనాలు కలలు కంటారు అని రాయబడింది. మరలా చెప్తున్నాను, మీ యవనస్తులకు దర్శనములు కలుగును, మీ యొక్క వృద్ధులు కలలు కందురు అనే మాటని అరామిక్లోని తర్జుమాలో ఇలాగ ఉంది. Your grand parents, మీ యొక్క పెద్దలు, తాత, అమ్మమ్మ, నానమ్మ, లేకపోతే ఇటువంటి వాళ్ళు, ఈ గ్రాండ్ పేరెంట్స్ ఏమవుతారంటే దర్శనాలు చూస్తారు, యవనస్తులని కాదు. తర్వాత and your priest shall dream dreams. మీ యొక్క యాజకులు, ఇంతకుముందు ఇశ్రాయేలు ప్రజల్లో యాజకులు మత్తుగా ఉన్నారు చూసారా, ప్రవక్తలు యాజకులు కలిసి మత్తుగా మత్తులైనట్లుగా వాళ్ళు కలలు కంటారు. పగటి కలలు కంటారని కాదు, పరలోకం ఇచ్చిన కలలు చూస్తారు అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టాపిక్ లేదా మన అంశం, మన టైటిల్ దర్శనములు, విషన్స్. దర్శనాలంటే ఈ రోజుల్లో చాలామంది దర్శనాల గురించి మాట్లాడుతున్నారు. పలానా ఆయనకి దర్శనం వరం ఉందండి, పలానా ఆమెకు దర్శనం వరం ఉందని చెప్పుకుంటున్నారు. దర్శనము వరమా కాదా అనే దానికి ఒక వివాదంలోకి మనం ఇప్పుడు వెళ్ళలేదు. దర్శనాల గురించి పేతురు గారు యోవేలు గారి యొక్క ప్రవచనాన్ని ప్రస్తావించాడు. యోవేలు గారి మైండ్లో ఏముంటుందో పేతురుకి తెలియదు. పేతురు ఎటువంటి వివరణ ఇవ్వబోతున్నాడో ప్రజలకు తెలియదు. కానీ మనము యోవేలు మనసులో ఉంది అంటే దేవుడు చెప్పింది దేవుని మనసులో ఉంది, యోవేలు మనసులోకి వచ్చింది, యోవేలు మనసులో ఉంది పేతురు మనసులోకి వచ్చింది, పేతురు మనసులో ఉన్నది ప్రజల మనసులోకి వచ్చింది, ప్రజల మనసులో ఉన్నది పాఠకులమైన మన మనసులోకి వచ్చింది. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి దర్శనం. ఏం దర్శనాలు? నాలుగు దర్శనాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. నెంబర్ వన్, రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు.
దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేసి చంపితిరి. మరణం ఆయన బంధించి ఉండుట అసాధ్యము.
చాలండి, స్తోత్రం.
గను
ఈయనను మీరు దుష్టులైన మనుషుల చేత సిలువ వేయబడి సిలువ వేయబడ్డారు, అప్పగించారు. మరణం ఆయన్ను బంధించుట అసాధ్యము కనుక దేవుడు ఆయన్ను మృతుల్లోంచి అనగా చచ్చిపోయిన స్థితిలోంచి లేపాడు. ఆయన శవముగా ఉండడం దేవుని చిత్తం కాదు, ఆయన సజీవుడిగా ఉండడమే దేవుని చిత్తము. మొట్టమొదటి విషయము క్రీస్తు యొక్క దర్శనము, the vision of Christ. దేవుడు మనకిచ్చే దర్శనము తన కుమారుడైన యేసు క్రీస్తుని గురించిన దర్శనం. ఈయన నా ప్రియ కుమారుడు అని మత్తయి గురించో, మార్కు గురించో, లూకా గురించో, యోహాను గురించో కాదు, తన కుమారుడైన యేసును గురించి చెప్పాడు. ఏలియా గురించో లేకపోతే బాప్తిజం ఇచ్చి యోహాను గురించి కాదు, కానీ తన కుమారుడైన యేసును గురించి పరి యేసు తండ్రి అయిన దేవుడిచ్చిన సాక్ష్యం. పరిశుద్ధాత్ముడు వచ్చి యేసును హైలైట్ చేస్తాడు. ఆయన వచ్చి నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటిని గుర్తు చేస్తాడు. నేను చెప్పిన వాటిలోంచి చెప్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి క్రీస్తు దర్శనం. క్రీస్తు సిలువ వేయబడినట్లుగా మీ కనుల ముందు ఆ పైన ఇరవై రెండవ వచనము చివరి భాగంలో ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరచును, మీకు కనబరచును, ఇస్రాయేల్ మీకు చూపించాడు. అది దర్శనం. దర్శనము అంటే మనం దర్శించేది, వీక్షించేది అని అర్థం, మన కనుల ముందు ఉండేది అని అర్థం. యేసును మీకు చూపించాడు. He showed Jesus. He put Jesus before your eyes. మీ కనుల ఎదుట యేసునుంచాడు. రెండో విషయము, రెండో అధ్యాయము ముప్పై మూడో వచనం. కాగా
కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమున హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానమును తండ్రి వలన పొంది పొంది మీరు చూ చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు.
మీరు చూచుచు, మీరు ఏం చేస్తున్నారు? ఒకటి చూస్తున్నారు, మీరు వినుచున్నారు. మీరు ఏం చూశారు? కుమ్మరింపును చూశారు. మీరు ఏం విన్నారు? కుమ్మరింపు తర్వాత ఫలితాన్ని విన్నారు. ఇంకా కుమ్మరించబడుతుంది. కుమ్మరించబడి కుమ్మరించబడడం ఆగిపోయిన తర్వాత కుమ్మరించబడిన దాని ఫలితంగా, పోరౌట్ అయిన దాని ఫలితంగా జరిగినటువంటి కార్యాలు మీరు దాన్ని వింటున్నారు. ఈ అన్య భాషలు మాట్లాడడం అనేది కుమ్మరింపు ఫలితంగా జరిగిన కార్యాలు. వర్షం కురిసింది, మట్టి వాసన వచ్చింది. వర్షం ఫలితంగా వచ్చిన మట్టి వాసన. అమ్మో ఎక్కడో వర్షం పడుతుందండి అని అంటాం. స్తోత్రం. ఇక్కడ కూడా మీరు చూచుచున్నా వినుచున్నా, మీరు చూస్తున్నారు, ఏదో సంథింగ్ చూస్తున్నారు. మీరేమో అబ్నార్మల్ అన్నారు, నేనేమో సూపర్ న్యాచురల్ అంటున్నాను.
What is it? Either supernatural or abnormal. It is not abnormal, but it is supernatural. దేవుని స్తోత్రం. రెండోది కుమ్మరింపును గూర్చిన దర్శనం. యోవేలు చెప్పింది అదేనండి, కుమ్మరింపు గురించి ఆ దర్శనం. అపోస్తుల కార్యములు పదే అధ్యాయంలో కొర్నేలు ఇంట్లో కూడా జరుగుతున్న దృశ్యాన్ని పేతురుతో పాటు వచ్చిన వాళ్ళు చూసి షాక్ అయ్యారు. మనము పొందినట్లుగా వీళ్ళు కూడా పొందారే, అదేంటిది? ఇది కేవలం యూదులకే అనుకున్నావు. అరే యూదులకి వాళ్ళకి దేనికంటే అందరికీ ఇస్తానని చెప్పాడు కదా, అంత్య దినములో అనేకుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానని చెప్పాడు కదా, అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని చెప్పాడు కదా. దేవుని స్తోత్రం. ఒకటి క్రీస్తును గూర్చిన దర్శనం, క్రీస్తు యొక్క జననం కాదు, క్రీస్తు యొక్క మరణం, క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని గురించిన దర్శనం. ఈ దర్శనం మనకు కావాలి. We need a vision of Christ, the vision of the death of Christ and the vision of resurrection of Christ. రెండో విషయము, it's a vision of outpouring. ఒక కుండపోత వర్షములాగా, ఒక తొలకరి వర్షం కాదు, కడబరి వర్షంలాగా, ఒక విస్తారమైన మోపైన వర్షంలాగా. ఆనాటి ప్రజలందరినీ చంపింది ఒక వర్షం. ఈనాడు ప్రజల్ని చంపలేదు ఈ వర్షం, ఆత్మ సంబంధమైన వర్షం. ఈ ప్రజలలో ఉన్న ప్రాచీన పురుషుణ్ణి చంపేసింది, పాత పురుషుణ్ణి, పాప పురుషుణ్ణి చంపినట్టు ఆత్మ సంబంధమైన వర్షం. దేవుని స్తోత్రం. మూడో విషయము, రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం.
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా,
చాలండి. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకున్నారు. మీరు చెప్పినవన్నీ కరెక్టే పేతురు గారు, మీ ప్రసంగం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, అందులో ఏం తప్పులేం లేవు, అందులో కల్పితాలు లేవు, అందులో నవ్వించడానికి కవ్వించడానికి మీరు చెప్పినట్టు లేవు. వాక్యాలే ప్రస్తావించారు. యోవేలు చెప్పింది చెప్పారు, దావీదు చెప్పింది చెప్పారు, యేసు ప్రభుని గురించి మొత్తం చెప్పారు. ఇందులో గుండెలు బాదుకొని ఏడవాల్సినవి ఉన్నాయేమో కానీ నవ్వుకోవడానికి ఏమీ లేవు ఇందులో. మా గుండె గాయపడింది, ఈ సందేశం ద్వారా గాయపడింది, మేము పాపులమని అర్థమైంది. అనగా పరిశుద్ధాత్ముడు ఒప్పించాడు. స్తోత్రం. పరిశుద్ధాత్ముడు నొప్పించాడు. పాపాన్ని గురించినటువంటి దర్శనం. It's a vision of their sin. పాపము ఎంత ప్రమాదకరమో, పాపం వల్ల ఎంత నష్టం వచ్చిందో వాళ్ళు అర్థం చేసుకున్నారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. రెండవ అధ్యాయము నలభై వచనం. ఇంకను
ఇంకను అనేక విధములైన మాటలకు సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు, ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
ఈ యెరూషలేములోను ఈ యూదయాలోను ఇశ్రాయేల్ దేశంలోనూ మూర్ఖులైన వాళ్ళు ఉన్నారు, ఒక్కరి తరం వాళ్ళు ఉన్నారు.
ఇటువంటి వాళ్ళకి దూరం అయిపోండి, దూరం అయిపోయి రక్షణ పొందండి. నలభై రెండవ వచనంలో రాయబడింది, వీరు అపోస్తుల బోధ ఎందును, అంటే దాని అర్థం మూర్ఖులైన ఈ తరము వారికి వేరైపోయి అపోస్తుల సహవాసములో, బోధలో, అపోస్తుల యొక్క అపోస్తులు అనబడిన సహోదరుల యొక్క సహోదరుల యొక్క సహవాసంలో వాళ్ళు ఉన్నారు.
సహవాసమైనను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. వాళ్ళకు ఒక సంఘ దర్శనము, ఐక్యతను గురించిన దర్శనం కలిగింది. వాళ్ళకి దర్శనం కలిగిందంటే అక్షరార్థంగా కళ్ళ ముందు కనిపించడం మాత్రమే కాదు, ఆత్మనేత్రాలతో చూడగలిగే విధంగా ఉండగలరు. ఒకటి క్రీస్తు దర్శనం కలిగిందని, రెండోది కుమ్మరింపును గురించిన దర్శనం కలిగిందని, మూడోది వాళ్ళ పాపాన్ని గురించిన దర్శనం కలిగిందని, నాలుగోది ఐక్యతను గురించిన దర్శనం కలిగిందని. ఇట్టి దర్శనాలు కలిగి మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.